హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు?
ఏంటి?
బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.
ఆ?
ఇంకా మా చిన్న బాబు అయితే మార్నింగే లేచేశాడు. సో భవానీని చూసుకోమని చెప్పాను బాబునైతే. నేనైతే ఇంకా పనులు చేసుకుందాం అనేసి మార్నింగే పనులు అయితే స్టార్ట్ చేశానండి. అసలు ఇవాళ మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచాను. సో కొంచెం ఇంట్లో ఎక్కువగా పనులు ఉన్నాయనేసి ఇంకా ఫస్ట్ అయితే అరుకు కడిగేస్తున్నానండి. బాగా జిడ్డుగా అయిపోయింది. అండ్ పిల్లలు అటు ఇటు ఆడుతూనే ఉన్నారు కదా. సో ఇంకా ఇదైతే మంచిగా డెటాల్ లైజాల్ వేసేసి అయితే వాష్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. అందుకే మార్నింగ్ ఇదంతా కడిగేసాను నీట్గా. అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదండి, ఎక్కువగా అంటే ఈ గదులు తుడవడము ఇదే సరిపోతుంది, ఇల్లంతా సర్దడము. సో ఇంక ఇదంతా నీట్గా కడిగేసాను. ఫ- అంటే చాలా రోజులు అయిపోయిందండి, అంటే డెలివరీ అయిపోయి ప్రెగ్నెన్సీ ఎప్పుడు ఇలా వంగి అంటే కడగడం ఫస్ట్ టైం ఇదైతే. సో ఇదంతా కడిగేసాను. బట్ మార్నింగ్ సిక్సే కానీ నాకైతే చెమటలు అయితే ఫుల్గా అంటే బాగా ఉక్కబోతగా ఉందండి బయట అయితే. ఇంకా అది స- కడగడం అయిపోగానే ఇంక ఇంట్లో అయితే బట్టలు అయితే సర్దేస్తున్నాను. మా హస్బెండ్ అయితే బయటకు పంపించానండి, అంటే ఇడ్లీ పిండి తీసుకురమ్మనేసి అండ్ వెజిటేబుల్స్ తీసుకురమ్మని. ఆయన ఇంకా వెళ్ళొచ్చే గ్యాప్లో నేనైతే ఈ పనులన్నీ చేసేసుకుంటున్నాను. ఇంక ఇవాళ చాలా పనులు ఉన్నాయండి. అంటే వాష్రూమ్ క్లీన్ చేద్దాం అనుకున్నాను అండ్ ఇల్లంతా కూడా సర్దుదామని ఫిక్స్ అయిపోయాను. సో అవన్నీ అయితే క్లీన్ చేసేసేయాలి ఇవాళ అయితే. ఇంకా నా ఈ సర్దడం అయిపోగానే మా హస్బెండ్ అయితే ఇవి తీసుకొచ్చేసారు. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ బెస్ట్ థింగ్ ఏంటంటే ఇలా పిండి అమ్ముతారండి. అంటే ఇడ్లీ పిండి, దోశ పిండి, వడలు వేసుకోవడానికి ఇలా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అమ్మేస్తారు. సో మనం తెచ్చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇడ్లీలు పెట్టేస్తున్నాను. అంటే మనకి ఇడ్లీలు పిండి చేసుకునేంత ఓపిక లేదనుకోండి, ఒక థర్టీ రూపీస్కి ఫార్టీ రూపీస్కి అలా అయితే ఇలా ప్యాకెట్స్ అమ్ముతారు. బాగుంటాయి ఇడ్లీలు. సో ఇంకా బెటర్ కదండి. ఇక్కడైతే మనకి సిటీల్లో ఆ ప్యాకెట్స్లో అమ్ముతారు కదా. సో అ- అలాంటి వాటికంటే ఇవైతే బెటరు. ఇవైతే ఫ్రెష్గా చేసేసి అమ్ముతారు. ఇక్కడ నేనైతే ఇంకా వేరుశెనగ గుళ్ళు చట్నీ చేత- చేసేస్తున్నాను. యాక్చువల్గా చిన్న బాబుకి ఓట్స్ పెడదామనేసి ఓట్స్ ఫ్రై చేశానండి ఆ ఒక బౌల్లో. బట్ ఆ ఓట్స్ ఆ బౌల్ స్మెల్ వచ్చినట్టయితే అనిపించింది. అంటే ఆ, కర్రీ బౌల్లో చే ఫ్రై చేశాను. బట్ అదే ఇంకా కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపించిందని పక్కకు పెట్టేశాను. సో ఇంకా వంట కూడా త్వరగా చేసేద్దాం అనేసి మునక్కడ గుడ్డేసేసి వండుదాం అనేసి అయితే ఇంకా ఇవి మునక్కాళ్ళు అయితే పొట్టు తీసి పెట్టేసుకున్నాను. ఇంకా వంట చేసేసి ఫస్ట్ అయితే ఆ బాత్రూమ్లో క్లీన్ చేయాలండి అసలు. అంటే అత్తమ్మకు బాగాలేదు కదా, సో ఇప్పుడు ఇంకా అది ఎవ్వరు క్లీన్ చేయట్లేదు, అవి ఎలా పడితే అలానే ఉన్నాయి. సో అదంతా నీట్గా, అంటే పిల్లలు తిరుగుతున్నారు కదండి, నాకేంటి అంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, సో నీట్గా ఉండాలి కదా, అందుకే ఇంకా అవైతే క్లీన్ చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను మా హస్బెండ్తో. అందుకే నిన్నే అన్నీ తెప్పించుకున్నాను నాకు కావాల్సినవన్నీ ఇంట్లోకి.
సో ఇక్కడైతే నేను యాక్చువల్గా మాట్లాడానండి, బట్ అది ఎందుకో డిస్టర్బెన్స్ వచ్చేసింది అనేసి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తూ ఉన్నాను. ఇంకా చిన్న బాబుకు కూడా ఉగ్గు తినిపించాలండి. పాపం నేను ఇవాళ మార్నింగ్ బిజీగా ఉండిపోయాను. నేను ఉగ్గు ప్రిపేర్ చేసేసి చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఇచ్చేసి వచ్చాను బాబుని, కొద్దిసేపు ఆడిపించండి అనేసి. పాపం అక్కడే నిద్రపోయాడండి. ఉగ్గు అయితే అస్సలు సరిగ్గా తినలేదు. ఇంకా నేను మార్నింగ్ బిజీగా ఉంటే ఇలా ఉంటుందండి. పాపం బాబు అయితే ఉగ్గు తినకుండానే పడుకుండిపోయాడు. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. అంటే ఈ కర్రీ పెట్టేసి ఇంకా అవన్నీ వాష్రూమ్స్ అంతా క్లీన్ చేసేసుకొని వచ్చేసాను. ఇంకా చిన్నత్తయ్య అయితే తీసుకొచ్చేసారండి. పాపం అండి, బాధేసింది, వాళ్ళు అస్సలు సరిగ్గా తినలేదు ఉగ్గు అనేసి అయితే. ఇంకా మాకైతే మా పిల్లలకి ఇదే సరదా అయిపోయిందండి. మా చిన్నత్తయ్య ఇంటికి మా ఇంటికి అంటే జస్ట్ ఒక రెండు అడుగులు ఉంటుంది అంతే ఇల్లు అయితే. సో వాళ్ళ ఇంటికి మా ఇంటికి తిరుగుతూ ఉన్నారు పిల్లలు. సో ఇంకా అత్త ఇది ఈవిడేనండి మా చిన్నత్తయ్య గారు. చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి అత్తమ్మ అయితే. అంటే ఇంకా మాకైతే అది రెండు ఇల్లులు అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ కొద్దిసేపు ఉంటాము, అక్కడ కొద్దిసేపు ఉంటాము. ఇంకా బాబుని తీసుకురాగానే ఫీడింగ్ ఇచ్చేసి అయితే పడుకోబెట్టేశాను కొద్దిసేపు. ఇంకా అసలు ఒక అంటే ఫుడ్ సరిగ్గా తినకపోతే అండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అలానే లేచేస్తాడు. ఈ దానికి తోడు ఈ పిల్లలు చూసారు కదా, ఇక్కడ గిన్నెలు కడిగేసి పెట్టేశారా, అసలు వీటిని డమ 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 వాయించారండి. పాపం మా బాబు అయితే లేచేశాడు. సరే ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా అనేసి అయితే మళ్ళీ ఉగ్గు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఇంకా మా భవానీ అయితే ఆ పిల్లలకి పెళ్ళి చూస్తుంది. పాపం పిల్లలు ఇక్కడికి వచ్చాక అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదండి, ఇక్కడ పిల్లలకు ఉన్నట్టున్నాయి, ఇంకా వాళ్ళకి చూస్తుంది. తనైతే మేరీ అండి. అంటే మా చిన్న మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఒక అత్తమ్మ ఉంటారు, చిన్నత్తయ్య వాళ్ళ డాటర్ అన్నట్టు. సో తనని ఎత్తుకోమని ఇచ్చేసాను.
అత్తమ్మ ఎలా ఉంది మీకు ఇప్పుడు?
బాగుందమ్మా. మీరు మీరు ఉండగా నాకైతే బాగా బాగా ఆనందమయ్యా. చిన్నోడు తీసుకెళ్ళాడు పొద్దున్న, రెండు కుట్లు ఇప్పాడు. ఇంకా మూడు కుట్లు ఉన్నాయంటే కొంచెం పచ్చిగా ఉంది. శనివారం రమ్మన్నారు, వెళ్ళి.
అండ్ మేము మెయిన్గా ఇక్కడికి వచ్చింది అయితే ఇదే రీజన్ అండి. అంటే అత్తమ్మని హాస్పిటల్స్కి తిప్పాలి కదా. సో బావగారికి ఏమో అంటే వర్క్ ఉంటుంది కదండి. సో ఎవరో ఒకరు తీసుకెళ్ళాలి కదా హాస్పిటల్స్, బిల్ అంటే మెడిసిన్ ఇదంతా బాగా చూసుకోవాలి కదండి. సో మా హస్బెండ్ అయితే చూసుకుంటారనేసి వచ్చాను. ఇంకా మీరైతే కామెంట్లు పెట్టారు, నువ్వు వచ్చి ఇంకెక్కువ పని చెప్పావు అది ఇది అనేసి అయితే నాకైతే బాధగా అనిపించిందండి. అంటే మా ఫ్యామిలీ అండి ఇదంతా. సో అంటే నాకు ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఈ చిన్న బాబుని ఎవరో ఒకరు చూసుకోవాలండి. నేను అంత పనులు చేసినా. ఇప్పుడు అత్తమ్మకు కూడా బాగాలేదు, ఒక జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే చూసుకుంటారు కానీ ఎక్కువ టైం అయితే చూసుకోవట్లేదు. ఇంకెవరుంటారు, మా భవానీకేమో తనకి వేరే వేరే పనులు ఉంటాయి. సో ఇంకెవరో ఒకరు మా హస్బెండ్‌కి ఆఫీస్ వర్క్ ఉంటది. ఇలా ఇంట్లో ఎవ్వరూ లేరండి చిన్నోడిని ఎత్తుకోవడానికైతే. అందుకే ఇంకా నేనైతే ఇంకా చిన్న బాబుని చూసుకోవాల్సి వస్తుంది. అండ్ బాబుని ఏడిపించి ఏడిపిస్తూ నేనేదో పనులు చేసుకోవడం అవసరం లేదు కదా! అంతలా అనిపించేస్తది. ఇంక ఇక్కడైతే మిషన్‌లో బట్టలేసానండి. మా మమ్మీ చెప్పింది నానబెట్టేసి బట్టలు వేయమని. సో, ఇంకా మా అమ్మ అయితే ఒక ఫైవ్, సిక్స్ టైమ్స్ చెప్పిందండి నానబెట్టి వేస్తే బాగా మురికిపోతాయి అనేసి. సరే మా అమ్మ అంతలా చెప్పింది కదా అనేసి అయితే ఇంకా నేను కూడా అలా అలవాటు చేసేసుకున్నాను. కొంచెం సర్పేసేసి నానబెట్టేసి ఇంకా బట్టలైతే వేస్తున్నాను ఈ మధ్య అయితే. అండ్ ఇక్కడైతే ఇంకా చికెన్ కర్రీ వండుదాం అనుకున్నానండి. మార్నింగ్ వెజిటేబుల్స్ వండాను కదా, ఇంకా పిల్లలు నాన్ వెజ్ తింటామన్నారు, అందుకే చికెన్ తెప్పించాము. సో ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. అసలు ఎలా వస్తుందా ఏంటా అనేసి అయితే కంగారు అనిపించిందండి. అంటే ఫస్ట్ టైం కదండి ఇక్కడ, అంటే ఇక్కడ నాన్ వెజ్ అంతా చేయడము. అండ్ నాకైతే అందరూ ఇప్పుడు మా హస్బెండే అలా అనుకోండి ఏమీ అనిపించదు. బట్ అత్తమ్మ అత్తమ్మ తినట్లేదులేండి, ఇంకా మామయ్య ఇంట్లో వాళ్ళు తింటారు కదా, సో కంగారు అనిపించింది. కానీ చికెన్ కర్రీ మాత్రం అదిరిపోయిందండి, చాలా టేస్టీగా వచ్చింది. సో ఇక్కడ నేనైతే పల్లి నూనె అంటే వేరుశెనగ గుళ్ళ నూనె వేసి వండుతున్నానండి. మా అక్క చెప్పింది ఇలా వేసుకుంటే వేరుశెనగ నూనె వేసుకుంటే కర్రీ టేస్ట్ ఎక్కువగా ఉంటుందంట. అంటే నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ కంటే ఇలా వేరుశెనగ గుళ్ళ నూనె, నువ్వుల నూనె అంటే పప్పు నూనెలు వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుందంట. అదే అనిపించింది మరి కర్రీ అందుకే అంత బాగుందేమో, అసలు సూపర్గా ఉందండి. ఫస్ట్ నేనైతే ఈ చిన్న కుక్కర్లో వండుదామని వేసేసానండి. బట్ కొద్దిసేపు అయినాక అనిపించింది ఇది ఇందులో ఉడకదులే అనేసి ఇంకా మళ్ళీ గిన్నె అయితే మార్చేసాను, ఇందులో వేసేసానండి. ఇంకా నేను ఆనియన్ అయినా స్పైసెస్ అయినా కొంచెం తక్కువగానే వేస్తానండి. నాకు పెద్దగా నచ్చదు ఎక్కువగా వేసేసుకోవడము. ఇంకా పిల్లలు తినాలి కదా అందుకే చేశాను. అందరు ఇష్టంగా తిన్నారండి, చాలా బాగుంది బాగుందని చెప్పారు. కర్రీ అయితే హ్యాపీగా అనిపించింది. అండ్ అండ్ మీరు పెట్టే కామెంట్స్ నేను ఒక్కదాన్నే కాదు కదండి, మా ఇంట్లో అందరూ చూస్తారు కదా. సో మీరు అలా నెగిటివ్ కామెంట్స్ మా ఫ్యామిలీ మధ్యలో నువ్వు చెయ్యట్లేదు, నువ్వు చేస్తున్నావు, అది అంటే నువ్వు ఇలా ఉంటావు అలా ఉంటావు అని కంపారిజన్ చేయొద్దండి. ఎందుకంటే డిస్టర్బెన్సెస్ వస్తాయి కదా మీ వల్ల అయితే. సో ఒక్కసారి కామెంట్ చేసేటప్పుడైతే ఆలోచించి చేయండి. స పర్లేదు మీరు నన్ను అన్నారు అంటే నార్మల్గా నేను చెయ్యట్లేదు అనేసి అయితే, కానీ ఒక్క మీ ఒక్కసారి మీరు ఆలోచించండి, పిల్లలు ఉన్నప్పుడు ఎంత పని ఉంటుందో ఇంట్లో. గదులే ఒక మూడు నాలుగు సార్లు తుడవాల్సి వస్తుందండి. ఇంకా టాయ్స్ అయితే ఇష్టం వచ్చినట్టు వేసేస్తారు పిల్లలు ఇంటి చుట్టూ. ఇంకా అవన్నీ ఎవరు చేస్తారు చెప్పండి. ఇంకా నేనైతే ప్రతీదీ షూట్ చేయనండి. నాకేంటంటే ఇప్పుడు ఇక పని చేస్తున్నానా నాకైతే ఒక్కటే టెన్షన్ ఉంటుంది, మా చిన్న బాబు ఎక్కడ ఏడ్చేస్తాడో మళ్ళీ అనేసి. అంటే బాబుకి ఫ్రీక్వెంట్గా ఫీడింగ్ ఇస్తూ ఉంటానండి ఇక్కడైతే. ఇంకా అంటే ముందన్నా కొంచెం తక్కువ ఫీడింగ్ తీసుకునేవాడు, బట్ ఇక్కడికి వచ్చాకైతే ఫీడింగ్ అయితే ఎక్కువగా తీసుకుంటున్నాడు. సో బాబు అంటే ఇంకా చిన్న బాబుని ఏడిపిస్తారా చెప్పండి, అంత చిన్నగా ఉన్నాడు. అందుకే నేనైతే పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాను. ఎక్కువగా ఇంకా ఇలా పెద్దగా ఉండేదే షూట్ చేస్తానండి. ఇంకా ఇల్లు సర్దేది, ఊరికే ఇల్లు తుడిచేది అవన్నీ నేనైతే షూట్ చేయను.
సో, మీకు మేబీ అందుకే నేనేమి చెయ్యట్లేదేమో, నేను కూర్చుంటున్నానేమో అలా అనిపిస్తుందేమో. మీ ఇంట్లో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ పిల్లలు ఇప్పుడు ఇంట్లో నలుగురు పిల్లలున్నారు. అందరూ చిన్న పిల్లలే కదా! ఎంత పనుంటది చెప్పండి. అండ్ ఇంట్లో జనాలు కూడా ఎక్కువగానే ఉంటారు కదా! సో, ఏదో ఒకటి ఉంటూనే ఉంటదండి. అంటే అది ఇన్విజిబుల్ అండి. కనిపించదు. ఆహ్, ఏం పని చేస్తున్నానో కూడా తెలీదు కానీ ఏదో ఒకటి ఉంటూనే ఉంటది. ఇంక ఇక్కడైతే పాలు పాలొస్తాయండి ఈవినింగ్ టైంలో. అవి ఇంకా తెప్పి అది ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తున్నాను. మిషన్‌లో బట్టలు కూడా అయిపోయాయి. మా పెద్దింటి అత్తయ్య అయితే నేను ఆరేసి వస్తానమ్మా, నువ్వు కర్రీ చూసుకో, మళ్ళీ మాడిపోతుంది ఎందుకులే అని చెప్పింది. సరే అనేసి అయితే ఆవిడ చెప్ ఇంకా ఆవిడకైతే ఇచ్చేసాను. ఇంక ఇది నాన్ వెజ్ ఇందులో వాష్ చేశాను కదండి, ఇదైతే నేనైతే ఇంక అప్పుడే క్లీన్ చేస్తాను. నేనైతే ఒక టూ త్రీ టైమ్స్ కడుగుతానండి. ఇలా నాన్ వెజ్ చేసి అంటే నాన్ వెజ్ కడిగినవి అవన్నీ కూడా మళ్ళీ స్మెల్ వచ్చేస్తాయి కదా మిగతా గిన్నెలైనా అనేసి ఇంక ఇదైతే వాష్ చేసి పెట్టాను. నేను కిచెన్లో ఉంటే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా హ్యాండ్స్ వాష్ చేసుకుంటూనే ఉంటానండి. అంటే అది అలవాటైపోయింది ఇంకా అలా. ఇక్కడ చూసారు కదా స్మెల్ వచ్చేస్తుంది మళ్ళీ ఎందుకులే అనేసి ఇలా టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తాను. ఇంకా నా హ్యాండ్స్ కూడా టూ త్రీ టైమ్ వాష్ చేసుకుంటానండి. ఇంకా మీరు నాలాగే ఎవరైనా అంటే ఇలా టూ త్రీ టైమ్స్ చేస్తారా కామెంట్ చేయండి. నాకు ఇంకా అలవాటైపోయిందండి. అంటే పిల్లలు ఉంటారు కదా, ఇప్పుడు మధ్యలో వెళ్ళి చిన్న బాబుని ఎత్తేసుకుంటాను. సో అందుకే ఫస్ట్ అంటే హ్యాండ్ వాష్ చేసేసి అయితే ఎప్పుడూ హ్యాండ్స్ నీట్గా పెట్టేసుకుంటాను, ఇంకా బాబుని ఎత్తుకున్నా పర్లేదు అనేసి అయితే. ఇంకా కర్రీ మాత్రం అయిపోయిందండి. అసలు చెమటలు మాత్రం అమ్మో! నేను ఇవాళ అయితే చెమటల్లోనే స్నా స్నానం చేసేసినానేమో, అంత స్వెట్ అండి. అసలు బాగా ఉక్కబోతగా ఉంది. అసలు బాడీ అయితే ఫుల్ డిహైడ్రేట్ అయిపోతుందండి. ఒక సైడ్ ఫీడింగ్ ఇస్తున్నాను, ఇంకో సైడు ఈ పనులు ఇదంతా. ఇంకా దానికి తోడు ఇవాళ బాత్రూమ్లు, అరుగు, మార్నింగ్ అంతా అంటే వంగేసి ఇట్లా కడగాలి కదా. అసలు విపరీతమైన బ్యాక్ పెయిన్ అండి. అంటే డెలివరీ అయిపోయింది, అంటే ప్రెగ్నెంట్ మరి డెలివరీ అప్పుడు కూడా అండి ఎవ్వరు అంటే డెలివరీ అయిపోయాక కేర్ టేకర్ ఉంటుంది, కానీ తను ఓన్లీ చిన్న బాబు పనులే చూసుకుంటుందండి. ఇంక ఇంట్లో పనులు, ఋషిబాబు ఇవన్నీ నేనే చూసుకుంటాను. ఇంకా అసలు రెస్టే లేదండి. అత్తమ్మ కూడా ఒక వన్ మంత్ అయిపోయాక వెళ్ళిపోయారు డెలివరీ అయిపోయాక. అమ్మ కూడా మధ్యలో కొద్ది రోజులు ఉంది, కానీ అమ్మ కూడా వెళ్ళిపోయిందండి ఫిఫ్టీన్ డేస్కే. ఇంకా సో మిగతా పనులన్నీ ఇంకా డెలివరీ అయిపోయినప్పటి నుంచి నేనే చేసుకోవడం స్టార్ట్ చేశాను. అండ్ మధ్యలో మిస్క్యారేజ్ ఇవన్నీ అసలు హెల్త్ మీద అయితే చాలా ఎఫెక్ట్ చూపిస్తున్నాయండి. అంటే ఇలా ఏవైనా ఎక్కువ పనులు చేశాను అనుకోండి, ఆ ఎఫెక్ట్ ఇప్పుడు తెలుస్తుంది. ఎక్కువసేపు నిల్చున్నా, ఇక వంగేసి కడిగేసిన బాగా నీరసం అయిపోతుందండి. ఇంకొకొక్కరి బాడీ ఒక్కొక్కలా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే ప్రశాంతంగా నైటీ వేసుకున్నానండి. అమ్మో, ఈ నైటీ వేసుకున్న సుఖం ఎందులో రాదేమో. ఇంకా చిన్నోడిని పడుకోబెట్టేశాను, నేను కూడా పడుకుండిపోతున్నాను. ఇంకా ఈ vlog అయితే ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నానండి. అండ్ మీకు చెప్తాను నేను సారే ఏం తీసుకొచ్చాను అదైతే నెక్స్ట్ వ్లాగ్లో చెప్పాను, నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. అంటే ఎయిత్ మంత్లో వచ్చాను కదా, సో సారీ తీసుకొస్తారు కదా, అదేం తెచ్చానో అవన్నీ చెప్తాను. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.